హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to SAI DINESH CREATOR. నిన్న నైట్ బాగా ఫుల్ వర్షం అండి. సరేలే అని ఏడు గంటలకి షాప్ బంద్ చేసి వేడివేడిగా బజ్జీలు తినాలనిపించింది. సరేలే అని మిరపకాయలు తెప్పించేసాము, సెంటర్కి పంపించేసి మిరపకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయిందనమాట. బయట ఫుల్ వర్షం, ఇంట్లో వేడి వేడి బజ్జీ, ఆ కిక్కే వేరబ్బా. ఇంకోటి ఏంటి, ఉల్లిపాయలు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేడివేడి బజ్జీలు అయితే రెడీ చేసేసాము. ఇంకోటి ఏంటంటే ఆ ఉల్లి కోసిన సన్న ఉల్లిపాయల్లో ఉప్పు కారం కలిపి నిమ్మకాయ అవి మిక్సింగ్ చేసి మా చెల్లి వాళ్ళ పాప ఏం చేసింది, బజ్జీని నిలువుగా కోసి ఆ బజ్జీలో పెట్టింది. తింటే ఈ మామూలుగా లేదండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే థమ్సప్ కూడా ఉంటే చాలా బాగుంటుంది అన్నాను. సరేలేని థమ్సప్ చేసా కూడా తెప్పించారు. థమ్సప్ వేడి వేడి బజ్జీలు, ఆ కిక్కే వేరబ్బా తింటే. ఆ వర్షం, బయట వర్షం, వేడి వేడి బజ్జీ, థమ్సప్ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. సరే, ఇక నా ఉదయం అయిపోయిందండి. ఈరోజు ఉదయం అయితే టిఫిన్ అయితే ఏమీ చేయలేదు, ఎందుకంటే పప్పు తేటం మర్చిపోయాము, పప్పు నానేలేదు కాబట్టి మామిడికాయ పప్పు రెడీ చేద్దామని మామిడికాయ పప్పుకి అయితే అన్నీ రెడీ చేసేసాను. లేచాము, తల ఓ పని, అంతా రొటీనే. లేవటం, మళ్ళీ ఇంట్లో పని చేసుకోవటం, వెళ్ళటం, షాప్ తీసేసుకోవటం రొటీనే కదా అని ఏముందిలే అని వీడియోలు ఎవరూ సరిగ్గా చూడట్లేదు. సరే, మేము మరి ఇంకేముంటాయండి వీడియోస్, సరేలే అని మామిడికాయ పప్పు అయితే రెడీ చేశాను. చూసిన వాళ్ళందరూ ఒక లైక్ కొడితే వీడియో ముందుకెళ్ళిపోతుంది, సపోర్ట్గా ఉన్నట్లు ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకేంటి సంగతులు? మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. కానీ సమయానికి వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక నేనేం చేశానో తెలుసా, ఒక ఆలోచన వచ్చింది. సరేలే అని అక్కడ సెల్ఫ్లు ఉంటాయి కదా, సెల్ఫ్లో కొంచెం ముందుకు పెట్టి పొయ్యి సూచిగా తాలింపు అయితే రెడీ చేశాను. కానీ నవ్వు వచ్చేసింది మధ్యలో. ఒక్కవేళ స్లిప్ అయ్యి ఆ పప్పులో ఫోన్ పడితే పరిస్థితి ఏమైపోయేది, పోయేది, ఈ వంట కొంచెం కూడా పోయేదనమాట. సరేలేని అనుకున్నాను, నవ్వుకున్నాను, అయిపోయింది. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? మా చెల్లి అయితే కంటికి ఎలర్జీ వచ్చిందనమాట. డస్ట్ పట్టేసి బాగా కళ్ళమ్మట నీళ్ళు వస్తుంటే సరేలే అని ఈరోజు అయితే హాస్పిటల్కి వెళ్ళిపోయారనమాట. మా చిన్నుని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళింది. భోజనం చేసి వెళ్ళిపోయారు పెందలాడి. మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. వెళ్ళిన వచ్చే దారిలో ఇవి ఉంటాయి కదా మామిడికాయ, చిచ్చి మామిడికాయ కాదు, దీని పేరేంటి చెప్తా చెప్తా, మా కంకులు, స్వీట్ కార్న్ కంకులు అంటారు కదా, మామిడికాయలు వచ్చేసింది, సారీ అండి. ఇవి స్వీట్ కార్న్ కంకులు అంటారు కదా, ఉడకబెడతారు కదా అక్కడక్కడ. అలాగే మా చెల్లి కూడా ఏం చేసింది, సరేలే అని వర్షం పడుతుంది కదా వేడివేడిగా తింటారని తీసుకొచ్చేసింది. ఇక సాయంత్రం పని స్టార్ట్ చేసామన్నమాట. ఇద్దరం పైకి వచ్చేసాము, చెరువు పని స్టార్ట్ చేద్దామని పాపనైతే షాప్లో ఉంచేసి మినపప్పు, ఇడ్లీ పిండి, దోశ పిండి అయితే రెడీ అయిపోతుంది అనమాట. సరే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇంతే. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నాకైతే ఆ డైలాగ్ రావట్లేదు. ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో.